ఎన్ ఫార్టీ ఫైవ్ న్యూస్ ఛానల్ పనిచేటకు రిపోర్టర్స్ కావాలను మా ఫోన్ నంబర్ నైన్ డబుల్ జీరో త్రిబుల్ జీరో ఫైవ్ జీరో సెవెన్ ఎయిట్ వెల్కమ్ టు ఎన్ ఫార్టీ ఫైవ్ న్యూస్ పెద్దశంకరపేట ఇంటింటికి శ్రీరామచంద్రుడి అక్షంతలు అయోధ్య నుండి వచ్చిన శ్రీరామచంద్రుడి అక్షంతల వితరణ కార్యక్రమంలో భాగంగా పెద్ద ఉన్న శ్రీరామ మందిరంలో వేద పండితులచే అక్షంతల కలశాలకు పూజ నిర్వహించి పెద్ద నుండి శ్రీరామ జయరామ జయ జై రామ అనే మహామంత్రాన్ని జపించుకుంటూ గ్రామ పెద్దల సహకారంతో శంకరంపేట రామమందిరం నుండి మండలంలో ఉన్న గ్రామాలకు తలపై అక్షంతల కలశాలు పెట్టి తరలించారు ఈ అక్షంతలు జనవరి ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ప్రతి ఇంటింటికి అక్షంతల వితరణ జరగాలని సూచించారు ఈ కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు గుజ్జరి కనకరాజు అందించారు ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ప్రజాప్రతినిధులు యువకులు కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు నిమిషాలు నుండి వచ్చిన అతిథుల గారికి నాగకృష్ణ గారికి అలాగే వర్మ గారికి ఇక్కడికి చేసిన ప్రజాప్రతినిధులకు మరియు హిందూ పేరు పేరున హృదయపుణ నమస్కారాలు తెలియజేస్తున్నాను అలాగే మా పంతులకు అందరికీ పాదాయ బంధనం తెలియజేస్తున్నాను మన విలేకరులకు కూడా హృదయపూర్ణ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు మన శంకరపేటలో చక్కటి కార్యక్రమం ఎందుకంటే మన భారతదేశం సనాతన హిందూ ధర్మం మొత్తం గర్వించేదాకా మన మందిరం గర్వించి ఎన్నో రోజులు ఎదురు చూస్తున్న రామ మందిర నిర్మాణం పునర్నిర్మాణం సంతోషించి గర్వించాల్సిన విషయం ఈ కార్యక్రమం మామూలు ప్రత్యేకంగా కృతజ్ఞత ఎందుకంటే ఒక కార్యక్రమం చేయాలంటే చాలా ఆర్థికంగా కూడుకున్న పని అటువంటి పనికి ముందుకు వచ్చి నేను అంటూ సహకరించి మా కార్యక్రమాన్ని సేవ చేస్తున్న మా తమ్ముడు సీతారాం మరియు శ్రీహరి మా తమ్ముళ్ళందరూ కూడా అందరికి పేరు సర్వేష్ గారికి కానీ సతీష్ గారు కానీ మా సార్ తమ్ములు గారికి అందరూ కూడా మరి కొర సంఘాలు అధ్యక్షులు కూడా చాలా పుట్టిన ఎందుకంటే ఒక కార్యక్రమం చేయాలంటే చాలా అందరు మంది అందరు ముందుకు వస్తేనే కార్యక్రమం అవుతుంది ఈ కార్యక్రమానికి ఎంతో కష్టపడి ఎన్నో రోజులున్న వాళ్ళు కష్టపడుతున్నారు ఇవన్నీ ఇప్పుడు కల్సర్ తయారు చేసారంటే ఊరిక కాలేదు ఈ కలసార్ కూడా ఎన్నో వాళ్ళందరూ కష్టపడి చాలా సహాయం తీసుకోం కూడా వాళ్ళందరూ ఎంతో కష్టం చేస్తారు అట్లనే ఇదే కాకుండా ఈ రోజు తీసుకెళ్ళిన లక్షంతల్ని గ్రామ గ్రామాల్లో ప్రతి ఇంటికి తెలియజేసే విధంగా ప్రతి గడప గడపకు తెలియజేసి మన రామ మందిరం నిర్మాణం అవుతున్నాయి ప్రతి ఇంటికి ఏ ఇల్లు తప్పకుండా ప్రతి ఇంటికి తెలియ విషయం ఉంది ఇంత మా తమ్ముడు చెప్పినట్టు అలాగే క్షత్రపేట కూడా ఆరో తారీఖు నాడు కూడా మరొచ్చి ఎందుకంటే అందరూ ఒక ఊరే లాగా ఒక పండుగ వాతావరణం లాగా ఎందరు అందుకంటే అందరూ వస్తేనే ఇది ఇంటికి అవసరం లేదు ఆల్రెడీ మా తమ్ముడు మెసేజ్ చెప్తున్నారు వాట్సాప్ లో ఈ మెసేజ్ చూసి ఒక్కరు పది మందికి చెప్పుకుంటూ మనం అందరం పోవాలి మన వంతు కార్యక్రమం దీన్ని పిలవాల్సిన అవసరం లేదు మనం తెలుస్తే పోవాలి ఎందుకంటే ఇది మన కార్యక్రమం అనే విధంగా అనుకొని మనం అందరం ఈ కార్యక్రమాన్ని దిగ్విజం చేసి ఇరవై రెండో తారీఖు నాడు కూడా అక్కడ అయోధ్యలో జరిగే కార్యక్రమాన్ని మనం అక్కడ పోలేండి ఎందుకంటే అక్కడ కాబట్టి అదే కార్యక్రమాన్ని ఇక్కడ కనుల పండుగ విధుగా మా మామ ఏదైతే ఎల్ఈడి స్క్రీన్ చేస్తున్నాడు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ అందరం సమూహంగా ఇంట్లో చూస్తుంటే ఒకరి ఇద్దరం చూసుకుంటాం ఇంట్లో టీవీలో చూస్తున్నాం కానీ అట్లా రాకుండా ఇక్కడికి వచ్చి మనం స్క్రీన్ లో చూసి స్క్రీన్ లో తిలకించి కార్యక్రమానికి మరోసారి చెప్తున్న అందరికీ అందరూ సహకరించి మేము కూడా మా సహకరించే కార్యక్రమానికి మాకు ఆహ్వానించినందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాం కావున మనమందరం కూడా హిందూ సోదరులు వెళ్ళవేళ్ళ మన ధర్మాన్ని ఆచరించుకుంటూ మనమందరము ఒకరికొకరుగా మన మతాన్ని మనమందరము ప్రవర్తించుకుంటూ సర్వ మతాలను కూడా ఆచరిస్తూ మనము మూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క వంటి ముందు సాగా సాగించాలని కోరుకుంటూ ధన్యవాదాలు సర్పంచ్ గారికి ధన్యవాదములు కొద్దిసేపులే మనకు పూర్తిగా తర్వాత మన మండల అధ్యక్షులు శ్రీ జంగ శ్రీనివాస్ గారు మీరు మన అన్నిటి కూడా ఫస్ట్ పొందుకుంటారు మీరు కూడా అమూల్యమైన సందేశమే వచ్చిందిగా కోరుతున్నారు ఈరోజు అక్షధ పంపిణీ కూడా కమిటీ అధ్యక్షులు గుజ్జలి కంగారావు గారికి అలాగే గ్రామ సర్పంచ్ సత్యనారాయణ గారికి మరియు ఆదాయ కమిటీ కోశాధికారి शंकर आज्ञाति नमो नमः कंदुक राय गर्गी शंकर नमः पाय नमः अर्जुन नमः अनिरुद्धाय नमः पुरुषोत्तम नमः लक्ष्याय नमः मोरध्व माय नमः आगीति भूमि धारका हे देशा मरोदेना ब्रह्म जनम पदाद में परमस्य ब्रह्म ऋषिय परमात्मा देवता दैवी गायत्री छंदः प्राणाय मे योगः ओम भू उर तवः ब्रह्मचोरः ओम ब्रह्म ओम तपः ओम तपः ओम तक्षमेतरे नम् भयो रेसले परमेश्वरोय जय महाराज स्वागत लक्षक द्वारा प्रवेश निमित्त स्वय स्वप्रिय देवकम सभा भरणे गोळे भरणे प्रधान सोरा देया विराजमान सियाद दिग भरारे आते श्रेष्ठ प्रभाकडे महिमा करवंतरे कडूगे प्रपळे मुभूदिले व्रत वर्ष देवोहा चक्र भागे दिव्य सेवाई प्रवेषे रघुरापुर मधरेसे समस्त देवता ब्राह्मण हरिहर गुरु चरण संधो अस्मिन् वत्ना అన్న <tries>